టాలీవుడ్లో ఫ్లాప్ ఎదుర్కొన్న డైరెక్టర్స్ ఎందరో. ఆ తర్వాత ఎన్టీఆర్ చిత్రంతో సూపర్ హిట్ అందుకుని కెరీర్స్ని కాపాడుకున్నారా? ఈ కోణంలో విశ్లేషిస్తే అవుననే సమాధానమే లభిస్తోంది. వరుసగా నాలుగు బ్లాక్ బస్టర్ హిట్స్ అందించిన కొరటాల శివ ఆచార్య చిత్రంతో తీవ్ర నిరాశపరిచాడు. అతని తర్వాత చిత్రం ఎన్టీఆర్తో రూపొందాల్సి ఉంది. ఈ చిత్రంపై సందేహాలు ఏర్పడ్డ నేపథ్యంలో ఎన్టీఆర్ గత చిత్రాల్ని పరిశీలిస్తే కొరటాలకు హిట్ దక్కేలానే ఉంది. స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ వరుస ఫ్లాప్లతో ఉన్న సమయంలో ఎన్టీఆర్తో చేసిన టెంపర్ సూపర్ హిట్ అయింది. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ వన్ నేనొక్కడనే సినిమా డిజాస్టర్ కాగా ఆ తర్వాత ఎన్టీఆర్ కాంబోలో వచ్చిన నాన్నకు ప్రేమతో బ్లాక్ బస్టర్ హిట్ అయింది. Young director Bobby Sardar Gabbar Singh flop కాగా ఎన్టీఆర్తో తీసిన జై లవకుశ బంపర్ హిట్ అయింది. Writer cum director Trivikram Srinivas Agnyaathavaasi flop తర్వాత ఎన్టీఆర్తో రూపొందించిన అరవింద సమేత వీరరాఘవ సూపర్ హిట్ అయింది. ఈ డైరెక్టర్లందరికీ ఫ్లాప్ చిత్రాల తర్వాత సూపర్ హిట్ నిచ్చి వరంగా మారాడు ఎన్టీఆర్. ఇప్పుడు ఈ కోవలోకి చేరాడు డైరెక్టర్ కొరటాల శివ. భారతీయ సమాజంలో ఉన్నట్లే సినీ పరిశ్రమలో కూడా సెంటిమెంట్ చాలా బలంగా ఉంటుంది. ఈ సెంటిమెంట్ ప్రకారం కొరటాల శివకు తమ హీరో సూపర్ హిట్ని ఇస్తాడంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.